ఓం శ్రీమాత్రే నమః. Durgamma తల్లి తన బిడ్డలని ఆశీర్వదిస్తుంది. అమ్మ ఆశీర్వాదం, అనుగ్రహం తన బిడ్డలందరిపై ఉండాలని వేడుకుంటున్నాను, కోరుకుంటున్నాను. అమ్మ జగన్మాత, ఆదిపరాశక్తి, జగజ్జనని ఈశ్వరి, మా మాతే మహాకాళి. అమ్మ ఆదిపరాశక్తి రూపంలో మన అందరం వేడుకునే ప్రతి ఒక్క రూపంలో అమ్మ జగన్మాతనే ఉంది. అమ్మ ఈరోజు మన కోసం కొన్ని విషయాలు చెప్పడానికి వచ్చింది. అమ్మ బిడ్డలందరినీ ఆశీర్వదిస్తుంది, అనుగ్రహిస్తుంది. అమ్మ చల్లని చూపు, కరుణా కటాక్షం అందరిపై ఉంటుంది. అమ్మని కొలిచి ఆరాధించే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా జీవితం ముందుకు సాగాలని అమ్మ పాదాలకి కోటి కోటి ప్రణామాలు చేస్తూ ఉన్నాను. అమ్మ జగన్మాత బిడ్డలని ఎప్పటికప్పుడు కష్టాల నుంచి, ప్రతి ఒక్క ఆపదల నుంచి అందరినీ కాపాడాలి అని నేను అమ్మని వేడుకుంటున్నాను. అమ్మ శంకరి, అమ్మతో పాటు శివయ్య, సకలకోటి దేవతలు, భైరవస్వామి అందరూ మనని చల్లగా చూస్తున్నారు. వాళ్ళ చల్లని చూపు, అనుగ్రహం మనందరిపై ఉంది. అలాగే మనము అమ్మని ఏ రూపంతో వేడుకున్నా, ఆరాధించినా, ఏ నామంతో మనం అమ్మని పిలిచినా అమ్మ పిలవగానే పలుకుతుంది. మనము ఏదైనా కష్టం వచ్చినప్పుడు, మనకు బాధ అనిపించినప్పుడు మనము ఎవరితో చెప్పుకున్నా చెప్పుకోకపోయినా అమ్మతో చెప్పుకుంటాం. అమ్మ మనం చెప్పేది అంతా వింటూనే ఉంటుంది. అమ్మకు అంతా తెలుసు, సర్వం తెలుసు. నువ్వు బాధపడేది దేనికోసం అన్నీ తెలుసు. నువ్వు చెప్తుంటే కూడా అమ్మ వింటూ, అమ్మ డైరెక్ట్గా మనతో మాట్లాడకపోయినా అమ్మ ఓదారుస్తుంది మనని. బిడ్డ, మీరు బాధపడకండి, మిమ్మల్ని ప్రతి ఒక్క బాధలో నుంచి, మీకున్న కష్టాల నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళని నేను చూసుకుంటాను. మీకున్న ఎలాంటి ఇబ్బందులైనా అన్నిటినీ నేను దూరం చేస్తాను. మీరు దేనికి భయపడకండి, నేనున్నాను మీకు అని అమ్మ మనని ఓదారుస్తుంది. అప్పుడే మన మనసుకు కొంచెం మనం స్ట్రాంగ్గా ఫీల్ అవుతాం. అది మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు అమ్మ మన కోసం చెప్పే ఈ మాటని మనం విందాం. మీ శత్రువులు మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యులని విడగొట్టడానికి చాలా ప్రయత్నాలు చేశారు.
మీ సుఖ సంతోషాలని పాడు చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. కొన్ని ఎలాంటి ప్లాన్స్ వేశారంటే దాంట్లో మీకు మీకు తెలియకుండానే మీరు ఇరుక్కుంటారు అన్నట్టు కొన్ని ప్లాన్స్ వాళ్ళు వేశారనమాట. దానితో మీ మనసు విరిగిపోయి మీ మనసు విరిగిపోవాలని ఇలాంటి పిచ్చి పిచ్చి ప్లాన్లన్నీ చేస్తున్నారు అనమాట వాళ్ళు. విరిగిపోవాలని, మీకు అందరూ దూరమైపోవాలని, మీరు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడ్డారో వాళ్ళు కూడా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవాలని చాలా అయితే ఎంత వీలైతే అంత మీకు ఇబ్బందికరంగా ఉండే విధంగా వాళ్ళు మిమ్మల్ని చేయాలని, మానసికంగా దెబ్బ కొట్టడానికి వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేశారు. అలా దెబ్బ కొట్టాలంటే ఏం చేయాలని బాగా ఆలోచించి కొన్ని ప్లాన్లు వేసుకున్నారనమాట వాళ్ళు. ఎలాంటిది? మీ కుటుంబ సభ్యులకు మీకు దూరం పెరిగేలా, అంటే మీకు మీకు మధ్యలోనే విభేదాలు వచ్చి మీరు దూరం అయిపోయేలా, అలాగే మీకు మీరైతే ఎవరితో అయితే ఎక్కువగా ఉంటారో, ఎవరితో మీరు కొంచెం ప్రేమగా ఉంటారో వాళ్ళని కూడా మీకు దూరం చేయాలనుకున్నారు. మీ కుటుంబ సభ్యులను దూరం చేయాలనుకున్నారు. మీ సంతోషాన్ని మీకు దూరం చేయాలనుకున్నారు. ఎందుకంటే మీరు మీ కుటుంబ సభ్యులు మీరు ఎవరితో ఎక్కువ ప్రేమగా ఉంటారో వీళ్ళందరితోనే మీరు చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతారు, మంచిగా ఎనర్జీగా ఫీల్ అవుతారు. మీరు ఏంటంటే మీరు కోరుకునేది కూడా అదే కాబట్టి మీ మీ ఫ్యామిలీ మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, అందరు కలిసిమెలిసి ఉండాలి అని మీరు ఎప్పుడు ఆశపడుతూ ఉంటారనమాట. సో మీరు ఏ ఏ విధంగా కృంగిపోతారు, ఎలా సాడ్ ఎనర్జీకి వెళ్ళిపోతారు, ఎలా మిమ్మల్ని దెబ్బ కొడితే, ఏ రకంగా దెబ్బ కొడితే మీరు ఒంటరిగా అయిపోతారు అనేది వాళ్ళు బాగా ఆలోచించి ఈ పథకాన్ని రచిస్తున్నారనమాట. మీరు మానసికంగా కుంగిపోయి మెంటల్గా డిసప్పాయింట్ అయిపోయి అయి అయిపోవడం వల్ల ఏమవుతుంది, మీరు ఏం ఆలోచించలేకపోతారు. మా మనసు పైన మనకు మానసికంగా మనిషి ఇదైపోయినప్పుడు మెంటల్గా ఇదైపోతే ఏం ఆలోచించలేకపోతారు, ఏం చేయలేకపోతారు. ఏ దాని ఏదన్నా ఒకవేళ అమ్మ అనుగ్రహించి ఏదన్నా ఆలోచిద్దాం, ఏమన్నా చేద్దామని అటువైపు అడుగు వేద్దామన్నా కానీ మన మైండ్ మనసు సరిగా ఉండదు కాబట్టి మనం దాన్ని చేయలేకపోతూ ఉంటాం, ఆగిపోతుంటాం, స్ట్రక్ అయిపోతాం అక్కడికి. అలా చేయడానికి వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారనమాట, అలా మీరు కుంగిపోయి ఒంటరిగా అయిపోవాలని.
మీరు చేసే జాబ్లో కానీ బిజినెస్లో కానీ ఏవైనా సరే, అది చదువు విషయం కానీ ఏదైనా సరే, వాటిలో మీరు కాన్సన్ట్రేషన్ చెయ్యకుండా ఒంటరిగా ఉండేలా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారనమాట. అలా చేస్తేనే కదా మీరు అన్నిటికీ దూరం అయిపోతే మీరేమైపోతారు, నాకు అన్ మీ ఫ్యామిలీ లాస్ అయిపోతుంది, మీకు మీ ఇష్టమైన వాళ్ళు, ఫ్రెండ్స్ అందరు దూరం అయిపోతారు, జాబ్, బిజినెస్, స్టడీస్ ఏవి లేకపోతే మనిషి ఏమైపోతాడు, డిసప్పాయింట్ అయిపోతాడు. మొత్తం మానసికంగా చాలా అంటే చాలా లాస్ అయిపోయి దెబ్బపడి కృంగిపోతాడు. మెంటల్గా ఏవి ఆలోచించలేకపోతాడు, మైండ్తో ఏం ఆలోచించలేకపోతాడు. మైండ్ పైన కూడా చాలా స్ట్రాంగ్గా దెబ్బ పడుతుంది. అప్పుడు ఏమైపోతాడు, ఒంటరిగా ఉండడం వల్ల డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, ఒకటే రూమ్లో ఉండడము, ఎవ్వ సరిగా తినకపోవడము, ఏది చెయ్యలేకపోవడము, అలా చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయిపోయి మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి రోజు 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 రోజుకి ఇంకా మొత్తం ఇదైపోవాలని వాళ్ళు ఇలాంటి ప్రయత్నాలు చేద్దామని ఆలోచనలో ఉన్నారు, చేయబోవాలని నిర్ణయించుకున్నారు. మీరు ఏడుస్తూ జీవితాన్ని గడపాలని, ఒంటరిగానే ఇంట్లోనే ఉండిపోయి ఏమి చెయ్యలేకపోతున్నాను అన్న మానసిక వేదనకు గురయ్యి చివరికి మీ జీవితాన్ని మీరే ముగించాలని వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. చూసారా ఎంత ఘోరమైన మనుషులు ఉన్నారో. ఆ రకంగా అంటే మీకు దెబ్బ మీద దెబ్బ కొట్టడము, మిమ్మల్ని ఏ రకంగా కూడా ఆలోచించని ఆలోచించి ఇట్లా చేద్దామని టైం కూడా మీకు ఇవ్వకుండా మిమ్మల్ని ఇటు పోతే ఇటు ఇది వేయడం, అటు పోతే అది వేయడం అన్నట్టు ఇటు కుటుంబాన్ని, ఇష్టపడ్డ వాళ్ళని, జాబుని, ప్రతి ఒక్కటి మీకు దూరం చేసి మిమ్మల్ని చాలా అంటే చాలా డిప్రెషన్లోకి తీసుకెళ్ళి మీ అంతలో మీరే జీవితం ముగించేస్తే బాగుండు అన్న స్థితికి మిమ్మల్ని తీసుకురావాలని వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ ఏవి వాళ్ళే సాగనీయకుండా మీరు మైండ్ని, మనసుని స్ట్రాంగ్ చేసుకొని వీటినన్నిటినీ ఎదుర్కోవాలి. అది తప్పకుండా మనం చేయాల్సిన పని. అన్ని ప్లాన్లు వేసే వాళ్ళని అమ్మ చూస్తూ ఊరుకుంటుందా? ఊరుకోదు. మీరు నమ్ మీరు ఎవరినైతే నమ్మి వాళ్ళే మంచి వాళ్ళు అని మీరు ఎవరిని ఎక్కువగా నమ్ముతారు కదా, వాళ్ళే ఈ మోసం చేయడానికి ప్లాన్ వేస్తున్నారు. మీరు నమ్మిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేయబోతున్నారు. వారే ఈ విధంగా ప్రయత్నిస్తున్నారు. మీతో మీతో ఎట్లా అంటే, అయ్యో మీరు మీరే మంచివారు, మన ఇద్దరం చాలా మంచి ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఇంకెవరైనా అయి ఉండొచ్చు, మన ఇద్దరు రిలేషన్ చాలా బాగుంటుంది, మనం మంచి వాళ్ళము, ఇట్లా ఎట్లా అంటే వాళ్ళ మీద మీ నుంచి మీకు ఒక మంచి అభిప్రాయం ఏర్పడేలా, మంచి నమ్మకం వచ్చేలా వాళ్ళు ఫస్ట్ చేసి చేసుకొని ఆ తర్వాత ఈ విధంగా చేయడానికి ప్లాన్ వేసుకుంటున్నారు. వాళ్ళు ఎంత ఘోరమైన మనుషులు చూడండి. అన్ని రకాలుగా వాళ్ళపైన మీకు నమ్మకం వచ్చేలా చేసుకొని ఇవన్నీ చేయడానికి వాళ్ళు పూనుకుంటున్నారు. ఇలాంటి మనుషులు కూడా మీ చుట్టుపక్కల తిరుగుతున్నారు, మీతోనే ఉంటున్నారు. కానీ అది మీరు గుర్తుపట్టలేకపోతున్నారు. ఇకనైనా కళ్ళు తెరవండి, వాళ్ళని గుర్తించండి, గమనించండి. ఎవరు ఎలాంటి వారు, ఏ ఏం చెప్తున్నారు, ఏం చేస్తున్నారు, మీతో ఎలా ఉంటున్నారు, మీతో మంచిగా ఉండి పక్కకి వెళ్ళి ఏ ఎలా ఉంటున్నారు ఏ అనేది మీరు కొంతమందిని బాగా గమనించి చూసి గుర్తుపట్టుకొని వాళ్ళకి డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. మిమ్మల్ని మీ వాళ్ళకే దూరం చేసి, మీ కుటుంబానికి దూరం చేసి, మీరు నా అనుకునే అన్ని అన్నిటినీ ప్రతి ఒక్క దాన్ని మీకు దూరం చేసి మీరు కృంగి కృషించి జీవితాన్ని ముగించాలని వాళ్ళు ఈ ఈ రకమైన ప్లాన్స్ వేసుకుంటున్నారు. మీరు అనే విధంగా మీ మీరు నా అనుకుంటారు, వీళ్ళందరు నా వాళ్ళే అన్నీ గుడ్డిగా నమ్మడము అలాంటివి చేయకండి. జాగ్రత్తగా ఉండండి, ప్రతి ఒక్కరిని గమనిస్తూ చూస్తూ ఉండండి. వాళ్ళకి అన్నీ తెలుసు, మీ వీక్నెస్ గురించి తెలుసు, మీరు ఏం చేస్తే మానసికంగా మీకు దెబ్బ పడుతుందో తెలుసు. అన్నీ తెలుసుకొని మీకు ఇలాంటి ఈ ఈ రకంగా ప్లాన్ చేసి మనం ఈ రకంగా చేస్తే వాళ్ళకి మీ పైన మీకు స్ట్రాంగ్గా దెబ్బ కొట్టొచ్చు అనేది ఒక నమ్మకం వాళ్ళకి ఏర్పడిపోయింది అనమాట. అనేది మిమ్మల్ని ఏ విధంగా దెబ్బ కొట్టా కొట్టాలో అనే విధానం వాళ్ళకు తెలిసిపోయింది. మీరు మీ జీవితంలో ఎన్నో ఎన్నో అంటే ఎన్నో కోల్పోతారు. ఏ ఏ రకంగా అంటే అసలు అసలు చెప్పడానికి మాటలు కూడా వస్తలేవు అనమాట. ఆ రకంగా మిమ్మల్ని అన్నిటి నుంచి కోల్పోయేలా చేసి మిమ్మల్ని చాలా డిప్రెషన్లోకి తీసుకెళ్లాలని చూస్తున్నారు. మీ గురించి మీ జీవితంలో అన్నిటి గురించి తెలుసుకొని మీ జీవితంలో కోలుకోలేనంత దెబ్బ మిమ్మల్ని కొట్టాలని, అలాగే అన్నీ తెలుసుకొని ఈ రకంగా చేయడానికి ప్లాన్ సిద్ధం చేసుకున్నారు వాళ్ళు. మీ శత్రువులలో ఆడవారు కూడా ఉన్నారు. ఒక గ్రూప్గా చేరి ఇవన్నీ చేయడానికి పూనుకున్నారు. ఈ ఈ ఆడవారు అన్నిట్లోనూ బాగా ఆడితేరిన వారు. బాగా గమనించి చూడండి, మీ చుట్టుపక్కల కానీ, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్లో కానీ, అలాగే మీ ఇంట్లో వాళ్ళ అవి కూడా ఉండవచ్చు కొంతమంది, చెప్పలేము. కాబట్టి ఇంట్లో వాళ్ళని కూడా జాగ్రత్తగా గమనించండి. ఫ్రెండ్స్ని, జాబ్ దగ్గర ప్రతి చోట మీరు కొంచెం గమనించి మనుషులను చూస్తూ ఉండండి. ఎందుకంటే ఇందులో ఆడ మనిషి కూడా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
అన్నిట్లో అంటే ప్రతి ఒక్క దాంట్లో ఆమె ఆడితేరిన మనిషి. గమనిస్తూ ఉండండి. అన్నీ ఇలాంటి వారు ఏది చేయడానికైనా వెనకాడరు. అన్నిటికీ తెగించి సిద్ధపడి ప్రతి ఒక్కటి చేయడానికి ముందుకొస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. బాధాకరం విషయము జరిగినా కానీ, మీ ఇంట్లో ఏదైనా బాధాకరం విషయం జరిగినా కానీ, మీరు బాధలో ఉన్న వాళ్ళు పార్టీ చేసుకుంటారు, ఆనందపడతారు. మీరు కష్టాల్లో బాధల్లో ఉంటే వీళ్ళకి ఒక రకమైన మానసిక ఆనందం, సంతోషం కలుగుతుంది. దాంతో వాళ్ళు పార్టీ చేసుకోవడానికి కూడా సిద్ధపడతారు. వాళ్ళ మనస్తత్వం అదండి. మీరు ఏ రకంగా మీకు బాధ కలిగినా, ఇబ్బంది కలిగినా, మీరు కష్టం వచ్చినా మీకు అవి చూసి వాళ్ళు పైకి మిమ్మల్ని ఓదారుస్తున్నట్లు అన్ని విధాలుగా నటిస్తూ లోపల లోపల మనసు లోపల లోన ఆనందపడతారు. వాళ్ళు ఆనందపడతారు. వాళ్ళ గ్రూప్ గ్రూప్ అంతా మంచిగా కలిసి పార్టీ చేసుకోవాలి, వాళ్ళకి ఇట్లా అయింది మంచిగా అయింది పార్టీ చేసుకోవాలి, ఎంజాయ్ చేయాలన్న రీతిలో వాళ్ళు ఉంటారనమాట. అలాంటిది వాళ్ళ మనస్తత్వం, వాళ్ళ బుద్ధి. వాళ్ళు అసలు మ మనుషుల కిందికి కూడా కౌంట్ చేయాలా వద్దా అనే స్థితిలో వాళ్ళు ఉన్నారు. అలాంటి రకమైన మనుషులు వాళ్ళు. మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఒక చిన్న విషయం అండి, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్లుని ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే అమ్మ చెప్పే మాటలు ఎప్పటికప్పుడు మీకు చేరుతాయి. వీడియోని వీలైనంత వరకు షేర్ చేయండి. కామెంట్లో అమ్మకి ధన్యవాదాలు తె తెలుపుకోవడం మర్చిపోకండి. అమ్మని ధన్యవాదాలు తెలుపుకోండి. అమ్మ, మీరు అనుగ్రహిస్తూనే మేము స్వీకరిస్తున్నాం తల్లి, మీకు కోటి కోటి ధన్యవాదాలు తల్లి అని అమ్మకు ధన్యవాదాలు తెలుపుకోండి. అలా తెలుపుకోవడం వల్ల అమ్మ యొక్క ఆశీర్వాదం, అనుగ్రహం, కరుణా కటాక్షం ఎల్లప్పుడూ మీతో ఉంటుంది. కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బందులు ఏవి రాకుండా అమ్మ ముందు నించోని మిమ్మల్ని కాపాడుతూ రక్షిస్తూ ఆ సదా మీకు తోడుగా ఉంటుంది. ఇవి మాత్రం తప్పకుండా చెయ్యండి, మర్చిపోకండి. ఇంకో విషయం అండి, మీరు బాధల్లో ఈ రకంగా ఉంటే వాళ్ళు మీవన్నీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ పార్టీ చేసుకొని జీవితంలో ఆనందంగా గడపాలని వాళ్ళు చూస్తూ ఉంటారు. కానీ ఏమి జరగలేకపోయాయి. వాళ్ళు ఊహించిన ఏవి జరగవు, జరగలేకపోయాయి కూడా, జరగవు కూడా ఇక ముందు. వాళ్ళు ఎన్ని ప్లాన్లు వేసి ఎంత మిమ్మల్ని దెబ్బ కొట్టాలని చూసినా చివరికి ఏమీ చెయ్యలేకపోయారు, పోతారు కూడా ఇక ముందు కూడా. ఎందుకంటే మీకు తోడుగా ఎవరున్నారు? అమ్మ ఆదిపరాశక్తి జగన్మాత ఉంది.
అమ్మ ఆదిపరాశక్తి జగన్మాత ఉంది, దుర్గమ్మ, మహాకాళి, భైరవ స్వామి, ఆంజనేయ స్వామి, బ్రహ్మాండం, విశ్వం, ఈ ప్రకృతి అందరూ మీకు తోడుగా ఉన్నారు. కాబట్టి మీరు దేనికి భయపడకండి. వీళ్ళు ఎప్పటికప్పుడు మీకు సహాయం చేస్తూనే ఉంటారు. మిమ్మల్ని ప్రతి విషయంలో ఆదుకుంటూ, మీకు తోడుంటూ, మీ మీకు రక్షణ కవచంగా రక్షణ కవచాన్ని ఏర్పరిచి సహాయం చేస్తూ, మార్గాలను చూపిస్తూ, మిమ్మల్ని అన్నిట్లో నుంచి బయటికి తీసుకొస్తూ, మీ శత్రువుల ఆటలని కట్టిస్తూ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తారు. కాబట్టి మీరు ఇక మీదట నుంచి ఏ దాని గురించి భయపడకండి. అన్నీ ఆలోచించి చేస్తూ ఉండండి. మానసికంగా దృఢంగా కండి. మైండ్ పరంగా స్ట్రాంగ్ అవ్వండి. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకండి. మంచి చెడు ఆలోచించి డెసిషన్స్ తీసుకోండి. పది మందితో మీరు ఉన్నప్పుడు అందరినీ గమనిస్తూ, ఆలోచిస్తూ, ఎవరు ఎలాంటి వాళ్ళని చూస్తూ మీరు నడుచుకోండి ప్రతి ఒక్కరితో. ఎందుకంటే అందరితో మీరు ఫ్రీగా ఉండి అన్నీ మీరు షేర్ చేసుకుంటే ఏ మనిషి ఎవరు ఎలా ఉంటారో ఎవరు చెప్పలేరు. కాబట్టి గమనిస్తూ ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటూ, అంతవరకే వాళ్ళతో మాట్లాడుతూ, వాళ్ళ ఎక్కడి వరకు ఉండాలో అక్కడి వరకు ఉంటూ జీవితాన్ని ఆనందంగా గడపండి. మీ ఫ్యామిలీ, మీ కుటుంబంకి అమ్మ రక్ష ఉంది. కాబట్టి మీరు ఇంకా భయపడకండి. మీకంతా మంచి జరుగుతుంది. దుర్గమ్మ అనుగ్రహం ఎల్లప్పుడూ మీపై ఉంటుంది. నేను కూడా ఆ తల్లిని వేడుకుంటున్నాను. సదా మీ అందరినీ ఆ తల్లి కాపాడాలి, రక్షించాలి, మీరు అనుకునే అన్ని నెరవేర్చాలి ఆ తల్లి అని ఆ తల్లి పాదాలకు కోటి కోటి ప్రణామాలు చేస్తూ ఆ తల్లిని వేడుకుంటున్నాను. అమ్మ అందరినీ చల్లగా చూడు తల్లి జగన్మాత, ఆదిపరాశక్తి, జగజ్జనని, ఈశ్వరి, మా మాతే మహాకాళి. జై Durga, జై జై Durga. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.